Hi friends, welcome back to our channel Sri Sai sathvika vlogs. ఈరోజు అయితే బొబ్బరి గారెలు అయితే చేస్తున్నాను. బొబ్బరి గారెలు అయితే 2-3 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత బరగ్గా మిక్సీ అయితే పట్టుకోవాలండి. నానబెట్టుకున్న బొబ్బర్లను అయితే ఇలా బరగ్గా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో వేసి ఇలా బరగ్గా పట్టుకున్న తర్వాత అదే మిక్సీలో కొన్ని పచ్చిమిరపకాయలు, జీలకర్ర, దొడ్డుప్పు అవి వేసి ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకొని ఈ ముందుగా పట్టి పెట్టుకున్న బొబ్బరి దాంట్లో ఈ పచ్చికారం కలుపుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇలా చిన్నగా చుంచుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం సాల్ట్ అయితే టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ చప్పగా ఉంటే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని వడల్లాగా వేసుకోవాలండి. చూస్తూ ఉండండి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇలాగైతే కలుపుకోవాలండి. నేను ఇందులో కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసాను. అలసందలు తెల్లగా ఉంటాయి, నల్లగా ఉంటాయి కదా. ఇవైతే నల్లవి అలసందలు, పొట్టు తీయలే కాబట్టి ఇట్లా కొంచెం నల్లగా అనిపిస్తున్నాయి, కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి ఊర్లో పండిన బొబ్బర్లు. ఇవి చిన్నగా వడల్లాగా వేసుకోవాలి. మూకుడు స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. అండ్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా చిన్నగా వడల్లాగా అయితే చేసుకొని ఆయిల్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. వేయగానే గరిటెతోటి కలపకూడదు, ఇవన్నీ విరిగిపోతాయి. కొంచెం కింద సైడ్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తిప్పేసుకొని మళ్ళీ రెండో వైపు కూడా కాల్చుకోవాలి. చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దవారు అందరూ మంచిగా ఇష్టంగా తినొచ్చు. వడలు అయితే ఇలా ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం కింది వైపు కాలిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టి కాలిస్తే పైన మాడిపోతే లోపల ఉడకదు. కొంచెం సిమ్లో పెట్టుకొని చాలాసేపు కాల్చుకుంటే మంచిగా వేగితే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. సూపర్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. మీకు అందరికీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ సపోర్ట్ చేయండి friends. Thank you for watching. బొబ్బరి పప్పుతోటే కొన్ని అయితే వడలు చేశానండి. అదే పిండితో అయితే ఇట్లా చిట్టి గారెలు అయితే వేసాను. చాలా బాగా క్రిస్పీగా వచ్చాయండి, సూపర్ టేస్ట్ కూడా ఉన్నాయి. వడలు అయితే కొంచెం లోపల అది ఉన్నా కానీ చిట్టి చిట్టిగా గారెల్లా వేసుకుంటే మాత్రం చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాయి. Thank you for watching.